మామ్, ఫ్యాక్టరీ ఎవరి పేరుతో ఉంటే ఏంటి, లాభాల్లోకి తీసుకొస్తే చాలు కదా అని వివేక్ అంటే, కానీ ఆ లాభాలు మన చేతుల్లోకి ఏమైనా వస్తాయా? ఫ్యాక్టరీ ఎవరి పేరుతో ఉంటే వాళ్ళ చేతుల్లోకే కదా వెళ్ళేది అని దేవయాని అంటుంది. లాభమైనా నష్టమైనా అది మన చేతిలోకే రావాలి కాబట్టి ఫ్యాక్టరీ మన పేరు మీదకి మారి తీరాల్సిందే అని జాను అంటుంది. ఇప్పుడే మన ఫ్యామిలీ గురించి పేపర్లలో, న్యూస్ ఛానల్స్లో చాలా గొప్పగా చెప్తున్నారు. అప్పుడే ఫ్యాక్టరీని మీ పేరు మీద రాయమని ఈ కుటుంబంలో చీలికలు తెస్తున్నారా జాను అని లక్ష్మి అంటుంది. నువ్వు ఆగు లక్ష్మి, డాడ్ పవర్ ఆఫ్ అటార్నీనే కదా వీళ్ళు అడిగేది, వాళ్ళ పేరు మీదకి మార్చేయండి డాడ్ అని మిత్ర అంటే, అది నా చేతుల్లో లేదు మిత్ర, ఆ ఫ్యాక్టరీ మీ అమ్మ పేరు మీద ఉంది అని జయదేవ్ చెప్తాడు. అరవింద పేరుతో ఉంది కాబట్టి అరవిందనే ఆ పవర్ ఆఫ్ అటార్నీ మార్చి రాయాల్సి ఉంటుంది అని జయదేవ్ అంటాడు. బాగుంది బావగారు, ఆ ఫ్యాక్టరీని మా పేరు మీద రాయమని చెప్పినందుక మీరు అరవింద్ అక్క పేరుని అడ్డుగా చెప్తున్నారు అని దేవయాని అంటుంది. చూడు దేవయాని, ఆ ఫ్యాక్టరీ వల్లే మన కుటుంబం ఇంత వృద్ధిలోకి వచ్చిందన్న విషయం నీకు కూడా తెలుసు. అందుకే ఆ ఫ్యాక్టరీని అరవింద పేరు మీద పెట్టానన్న విషయం నీకు తెలిసి ఇలా మాట్లాడుతున్నావు. అబద్ధాలు చెప్పాల్సిన అవసరం నాకేముంది అని జయదేవ్ అంటాడు. అయితే పవర్ ఆఫ్ అటార్నీ రాసివ్వరన్నమాట అని జాను అంటే, ఫ్యాక్టరీని రన్ చేసుకునే అవకాశం అయితే ఇవ్వగలను కానీ పవర్ ఆఫ్ అటార్నీ రాసిచ్చే అవకాశం నా చేతుల్లో లేదు అని అదే చెప్పాను కదా అని జయదేవ్ అంటాడు. పద జాను అని దేవయాని వెళ్తుంది. జాను దేవయాని అక్కడి నుంచి వెళ్ళగానే లక్ష్మి కూడా బాధపడుతూ లోపలికి వెళ్తుంది. అప్పుడే జున్ను గుడ్ మార్నింగ్ తాతయ్య, గుడ్ మార్నింగ్ డాడ్, బాబాయ్ అంటూ హాల్లోకి వచ్చి అక్కడున్న న్యూస్ పేపర్ తెరిచి చూడగానే ఫ్యామిలీ ఫోటో వేసేసి పొగుడుతూ న్యూస్లో రాసేసి ఉంటారు. తాతయ్య, డాడ్ చూసారా మన ఫ్యామిలీ గురించి ఫోటో వేసి ఇంత బాగా రాశారో, ఇదంతా అమ్మ వల్లే కదా అని జున్ను అడుగుతూ ఉంటే, అవును ఇదంతా లక్ష్మి వల్లే, కానీ లక్ష్మి మాత్రం సంతోషం లేకుండా చేస్తున్నారు అని, రే వివేక్ నువ్వైనా జానుకి చెప్పొచ్చు కదా అని జయదేవ్ అంటాడు. నేను ఎంతో చెప్పి చూశాను పెదనాన్న, నేను కూడా అలసిపోయాను అని వివేక్ అంటాడు. రే మిత్ర, అక్క చెల్లెలని నువ్వు ఒక్కటి చేయలేవా అని అంటే, అక్క చెల్లెళ్ళే కదా వాళ్ళే కలిసిపోతారు అనుకున్నాను కానీ వాళ్ళు కలవటం లేదు అని మిత్ర అంటాడు. లక్ష్మికి చాలా బాధ మిగిల్చాము, ఇప్పుడు లక్ష్మి సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలో లక్ష్మిని అయితే సంతోషపెట్టాలని ఉంది అని జయదేవ్ అనడంతో, తాతయ్య అమ్మకి వాళ్ళ ఊరంటే చాలా ఇష్టం, మొన్న మన ఊరికి వెళ్ళినప్పుడు అమ్మ చాలా సంతోషంగా ఉంది అని జున్ను చెప్తూ ఉంటాడు. చాలా బాగా చెప్పావు, ఎలాగో సంక్రాంతి పండగ వస్తుంది కదా, భోగి సంక్రాంతి కనుమ మూడు కూడా అక్కడే జరుపుకుందాం, ఏమంటావు మిత్ర, అక్కడికి వెళ్తే లక్ష్మి చాలా సంతోషపడుతుంది కదా అని జయదేవ్ అంటే, అవును డాడ్ కానీ లక్ష్మి వెళ్ళటానికి ఒప్పుకుంటుందో లేదో అని అంటే, ఖచ్చితంగా ఒప్పుకుంటుందిలే డాడ్ అని జున్ను అంటాడు. కానీ జాను వాళ్ళు కూడా రారు కదా అని వివేక్ అంటే, ఒప్పించబోయ్ మగాడివి ఆ మాత్రం ఒప్పించలేవా అని జయదేవ్ అంటాడు. ఏ మాత్రం చెప్పారు పెద్దనాన్న, ఇక చూడండి నేను ఎలా రెచ్చిపోతానో, ఇంకేం మాట్లాడకండి అని వివేక్ అంటే, బాబాయ్ జాగ్రత్త, అసలే పిన్ని చాలా కోపంగా ఉంది, నిన్ను గదిలో నుంచి గెంటేసినా గెంటేస్తుంది అని జున్ను అంటే, ఏదో కాస్త ధైర్యం తెచ్చుకొని వెళ్తుంటే ఎంకరేజ్ చేయాలి కానీ ఇలా డిస్కరేజ్ చేస్తావేంట్రా జున్ను అని వివేక్ అనడంతో, ఆ వెళ్ళు వెళ్ళు అని జయదేవ్ అంటాడు.
అరవింద్ అక్క పేరు చెప్పి మనకు పౌరపట్టాన్ని రాకుండా చేశారు అని దేవయాని అంటే, మొన్నేమో మా అక్క నాకు ఆస్తి రాకుండా చేసింది, ఇప్పుడేమో ఇలా అని జాను కూడా అంటుంది. మీరు ఇంకా ఇద్దరు ఆ మూడ్లోనే ఉన్నారా? ఇప్పుడు ఊరికి వెళ్ళాలన్న విషయం మీతో ఎలా చెప్పాలి అని వివేక్ మనసులో అనుకుంటూ జాను మామ్ త్వరగా రెడీ అవ్వండి రెడీ అవ్వండి అని తన బట్టల్ని తీస్తూ ఉంటాడు. ఎక్కడికి అని జాను దేవయాని చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటారు. లక్ష్మి బాధపడుతూ ఉంటే అప్పుడే మిత్ర గదిలోకి వచ్చి లక్ష్మి ఇంకా బ్యాడ్ మూడ్లోనే ఉంది, ఇప్పుడు ఊరికి వెళ్తున్నాం అన్న విషయం లక్ష్మికి ఎలా చెప్పాలి అని మిత్ర మనసులో అనుకుంటూ లక్ష్మి నా మనసు బాగోలేదు, ఎటైనా ఒక 4 రోజులు వెళ్ళాలని అనుకుంటున్నాను అని చెప్పడంతో ఎక్కడికండి అని లక్ష్మి టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. నేను మాత్రమే కాదు లక్ష్మి, అందరం కలిసి వెళ్తున్నాం అని మిత్ర అంటాడు. ఇక్కడేమో జాను దేవయానికి మనం మీ ఊరు వెళ్తున్నాం అని వివేక్ చెప్పడంతో ఆ పాడు ఊరికి మేము రాము కాక రాము, అడుగు కూడా పెట్టము అని చెప్తూ ఉంటారు. మీరిద్దరూ ఇలా అంటారని నాకు చాలా బాగా తెలుసు అని వివేక్ అంటాడు. అప్పుడే మిత్ర కూడా మీ ఊరు వెళ్తున్నాం అని చెప్తూ ఉంటాడు. అన్నీ తెలిసి కూడా మీరెందుకండి ఇలా మాట్లాడుతున్నారు అని లక్ష్మి అంటుంది. పల్లెటూర్లలో సంక్రాంతి ఎంత బాగా జరుపుకుంటారో తెలుసు కదా లక్ష్మి, అందులో సంక్రాంతి అల్లుడిగా పల్లెటూరికి రావటం నాకు చాలా ఇష్టం, అందుకే అక్కడికి వెళ్తే మనసు ప్రశాంతంగా ఉంటుందని రావాలనుకుంటున్నాను అని మిత్ర చెప్తాడు. ఏంటి అన్నయ్య మాత్రమేనా సంక్రాంతి అల్లుడుగా వెళ్ళేది, నాకు కూడా సంక్రాంతి అల్లుడు కిక్కు కావాలి, అందుకే మనం ఊరు వెళ్తున్నాం అని వివేక్ అంటే అక్కడ మిమ్మల్ని సంక్రాంతి అల్లుడుగా రమ్మని పిలవటానికి ఎవరూ లేరు అని జాను చెప్తుంది. అవును జాను వాళ్ళమ్మ తాతయ్య అందరూ ఎప్పుడో చనిపోయారు కదా అని దేవయాని కూడా చెప్తుంది. కానీ అక్కడ మనుషులందరూ ఉన్నారు కదా, జీవిస్తున్నారు కదా, నాకైతే సంక్రాంతి అక్కడే జరుపుకోవాలని ఉంది లక్ష్మి అని మిత్ర గట్టిగా చెప్పేస్తాడు. ఇప్పుడు మనం అక్కడికి సంక్రాంతికి వెళ్ళామే అనుకో, మళ్ళీ పొలం గురించి లేవనెత్తొచ్చు, వీలునామాని మార్చి రాయించను కూడా రాయించొచ్చు అని వివేక్ అంటాడు. అవునరా ఇదేదో చాలా బాగుంది అని దేవయాని అంటుంది. వీలునామా మార్చి రాయటానికి మా అక్క అస్సలు ఒప్పుకోదు అని జాను అంటే, నేను చాలా పెద్ద ప్లాన్ చేశాను, మన పొలం మనకు వచ్చే ప్లాన్, మనకు పొలం వచ్చేసిందే అనుకో అని వివేక్ అంటే, ఒకరిని మనం డబ్బు అడగకుండా మన బిజినెస్ మన ఫ్యాక్టరీ లేదో మనమే పెట్టుకోవచ్చు అని దేవయాని అంటుంది. అవును అని వివేక్ అంటాడు. కానీ నాకేదో తేడా కొడుతుంది అత్తయ్య అని జాను అంటుంది. ఆల్రెడీ జానుని దేవయానిని పిన్నిని ఒప్పించటానికి వివేక్ ఆల్రెడీ అదే పనిలో ఉన్నాడు అని మిత్ర చెప్తూ ఉంటాడు. అంటే మీ ఇద్దరు అన్నదమ్ములు ముందే ప్లాన్ ప్రకారం ఇదంతా చేస్తున్నారన్నమాట, ఇప్పటికిప్పుడు పల్లెటూరు వైపు మీ గాలి మళ్ళిందన్నమాట అని లక్ష్మి అంటుంది. వాళ్ళు ఎలాగైనా అనుకొని మనమైతే అందరం కలిసి సంక్రాంతికి మీ ఊరు వెళ్తున్నాం లక్ష్మి, అక్కడ జాను మనసు మారిపోవచ్చు, మీ ఇద్దరు అక్క చెల్లెళ్ళు మళ్ళీ కలిసిపోవచ్చు అని మిత్ర అనడంతో అలాగైతే తప్పకుండా వెళ్దామండి అని, మీకు ఆ నమ్మకం ఉంటే నాకు కూడా నమ్మకం వస్తుంది అని లక్ష్మి అంటుంది. అంటే నీకు నా మీద ఉండేది ఈ నమ్మకం మాత్రమేనా? దేవుడా నాకు ఇలాంటి భార్య వద్దు, నాకు ఇంకొక భార్యని ప్రసాదించు అని వివేక్ అంటాడు.
రే జాను కంటే మంచి భార్య నీకు ఎక్కడ వస్తుంది, మనం ఊరు వెళ్తున్నాం అంతే అని దేవయాని అంటుంది. చూడు మామ్ ఓకే చెప్పేసింది కాబట్టి ఇప్పటికిప్పుడు మనం బయలుదేరి వెళ్తున్నాం అని వివేక్ అంటాడు. ఏంటి ఇప్పటికిప్పుడేనా అనండి అని లక్ష్మి చాలా షాకింగ్గా మిత్రని ప్రశ్నిస్తూ ఉంటుంది. మంచి పనిని వాయిదా వేయడం ఎందుకు లక్ష్మి, కాబట్టి ఇప్పుడే బయలుదేరి వెళ్తున్నాం అని మిత్ర చెప్తూ ఉంటాడు. కానీ ప్లీడర్ తాతయ్యకి ఒక మాట అయినా చెప్పాలి కదా అని లక్ష్మి అంటుంది. వెంటనే మిత్ర ప్లీడర్ తాతయ్యకి కాల్ చేసి సంక్రాంతికి మేమందరము మీ ఊరు వస్తున్నాం అని అనడంతో ఏంటి ఇప్పుడా అని ప్లీడర్ తాతయ్య ప్రశ్నిస్తూ ఉంటాడు. ఏంటి తాతయ్య ఏదైనా సమస్యనా అని లక్ష్మి అడుగుతూ ఉంటే అది కాదమ్మా అన్ని ఏర్పాట్లు చేయాలి కదా అని ప్లీడర్ తాతయ్య చెప్తాడు. మేము వచ్చిన తర్వాత అన్ని ఏర్పాట్లు చూసుకోవచ్చు, ఇప్పటికిప్పుడు మీరేమీ కష్టపడకండి, మేము వచ్చి చూసుకుంటాం అని లక్ష్మి మిత్ర చెప్తూ ఉంటారు. అలాగేనని ప్లీడర్ తాతయ్య ఫోన్ పెట్టేసి చూడండి అని పని వాళ్ళని అందరినీ కూడా పిలిచేసి లక్ష్మి వాళ్ళు అందరూ కూడా పిల్లలు పెద్దలు అందరూ మన ఊరికి వస్తున్నారు అని చెప్తూ ఉంటాడు. ఏంటి ఇప్పుడు ఊరి సమస్య ఇంత పెద్ద సమస్య ఉంటే వాళ్ళు ఇప్పుడు వస్తే ఎలా అయ్యగారు అని అడుగుతూ ఉంటే కానీ వాళ్ళైతే వస్తామనే చెప్తున్నారు, ఊర్లో సమస్య ఉంది రావద్దని నేను చెప్పకుండా ఉండలేను కదా, కాబట్టి లక్ష్మమ్మకు మాత్రం అస్సలు మన ఊరి సమస్య గురించి తెలియకూడదు, మీరు కూడా అస్సలు చెప్పకండి అని చెప్పడంతో ఇంటి సమస్య అయితే తెలియకుండా ఉంచొచ్చేమో, ఊరి సమస్య తెలియకుండా ఉంచటం చాలా కష్టం కదా అని పని వాళ్ళు అడుగుతూ ఉంటారు. వాళ్ళందరినీ కూడా ఇంటి నుంచి బయటికి అడుగు పెట్టకుండా చూసుకుందాము, అప్పుడు ఊరి సమస్య ఎలా తెలుస్తుంది, సరేనా జాగ్రత్త అని ప్లీడర్ తాతయ్య చెప్తూ ఉంటాడు. అలాగే అలాగే అని పని వాళ్ళు అంటారు. ఇంత పెద్ద సమస్య లక్ష్మికి తెలియకుండా ఉంచటం కొంచెం కష్టమే అని తాతయ్య మనసులో అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటాడు. తర్వాత అమ్మ త్వరగా రావాలి, టిఫిన్ పెట్టాలి, త్వరగా ఊరెళ్ళాలి అని పిల్లలు గోల చేస్తూ ఉంటారు. ఉత్తప్పుడు పిలిస్తే మాత్రం రారు, కానీ ఊరు వెళ్ళాలంటూనే ముందుకు ముందే వచ్చి కూర్చున్నారా పిలుస్తున్నారా అని లక్ష్మి కిచెన్లో నుంచే చెప్తూ ఉంటుంది. మనీషా మేము ఊరు వెళ్తున్నాం అని పిల్లలు చెప్తుండడంతో మేము ఏంటి మనీషా కూడా మనతో వస్తుంది అని దేవయాని అంటే ఏ ఊరు ఆంటీ అని మనీషా అంటుంది. మా ఊరికే సంక్రాంతి పండక్కి వెళ్తున్నాం, నువ్వు కూడా వచ్చేసేయ్ అని జాను చెప్తుంది. మనీషా వస్తే లక్ష్మిని అసలు మనశ్శాంతిగా ఉండనివ్వదు అని జయదేవ్ మనసులో అనుకుంటూ తనకేదో పని ఉన్నట్లుంది, వద్దులే అమ్మా ఇక్కడే ఉంటుంది అని జయదేవ్ అంటాడు. ఈ ముసలోడు సంగతి చెప్తాను అని మనీషా మనసులో అనుకుంటూ నాకు ఎలాంటి పనులు లేవు, కానీ నన్ను ఎవరూ పిలవలేదు కదా, పిలవని పేరంటానికి రావటం ఎందుకు అని రానని చెప్తున్నాను అని మనీషా అంటే నిన్ను పిలవటం మర్చిపోయాను, ఇప్పుడు పిలుస్తున్నాను కదా వచ్చేసేయ్ మనీషా అని మిత్ర అంటాడు. వద్దులే మిత్ర, నేను రావటం లక్ష్మికి ఇష్టం ఉండదు కదా, ఇష్టమో కాదో తెలియదు కదా అని మనీషా అంటే అలాంటిదేం లేదు, నువ్వు వచ్చేసే మనీషా అని మిత్ర అంటాడు. నువ్వు పిలిస్తే ఎలా మిత్ర, అది లక్ష్మి వాళ్ళ ఊరు కదా అని మనీషా అంటే అది మా ఊరు కూడా, నేను పిలుస్తున్నాను రా మనీషా అని జాను అంటుంది. అయినా ఈ ఇంటికి పెద్ద ఆఫీస్ పనులు అన్నీ చూసుకునేది లక్ష్మియే కదా, లక్ష్మి పిలవకుండా నేను వస్తే ఏం బాగుంటుంది, లక్ష్మి పిలిస్తేనే వస్తాను అని మనీషా చెప్తుంది. అయితే లక్ష్మి నువ్వే పిలిచేసేయ్ అని మిత్ర అంటాడు. చ ఏంటన్నయ్య ఇలా చేస్తున్నాడు అని వివేక్ మనసులో బాధపడుతూ ఉంటాడు. బయలుదేరు మనీషా అని లక్ష్మి కోపంగా చెప్పడంతో నాకు వినపడలేదు అని మనీషా మళ్ళీ అడుగుతూ ఉంటుంది. బయలుదేరు మా ఊరికి వెళ్దాం అని లక్ష్మి చెప్పడంతో టిఫిన్ తిన్న తర్వాత లగేజ్ సర్దుకోవడంలో నాకు హెల్ప్ చేస్తావా అని మనీషా అడుగుతుంది. చేస్తుందిలే మనీషా, అదెంత పని అని మిత్ర అంటాడు. మనీషా ఇక గదిలో బట్టలు సర్దుతూ ఉంటే అప్పుడే లక్ష్మి రావటంతో మనీషా చిటికలు వేస్తూ లక్ష్మిని పిలుస్తూ ఉంటుంది.